హాయ్ అండి, ఈరోజు Rajula chicken pulav చూద్దాం. దానికోసం కేజీన్నర చికెన్ బాగా శుభ్రంగా కడిగి అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, వన్ స్పూన్ ఆయిల్ వేసి బాగా కలిపి అరగంట సేపు పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత ఒక ఆరు ఉల్లిపాయలు మసాలా చేసుకుని అందులో వేసుకుని కొంచెం కరివేపాకు, ఒక ఐదారు పచ్చిమిరకాయలు, అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ బిర్యానీ మసాలా, కొంచెం సాల్ట్, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఈలోపు ఎసరు పెట్టుకోవాలి బిర్యానీకి. బిర్యానీ సామాను అన్నీ వేసి మరిగించుకుందాం. చికెన్ ఉడికిపోయింది. పీసెస్ని సపరేట్గా తీసుకుని గ్రేవీ మాత్రం అలా ఉంచుదాం, తర్వాత వాడుకోవచ్చు. బిర్యానీ చేసే గిన్నె పెట్టుకుని అందులో కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్, చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకుని వేయించుకుందాం. అదే ఆయిల్లో చికెన్ పీసెస్ని వేసుకుని వేయించుకుని ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. పీసెస్ వేగిన తర్వాత అదే గిన్నెలో ఒక నాలుగు గ్లాసులు రైస్ తీసుకున్నాను నేను. వేసి బాగా వేయించుకుని ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నాలుగు ఎండుమిర్చి, అలాగే కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం గరం మసాలా వేసి ఇప్పుడు ఆనియన్స్, కొంచెం జీడిపప్పు వేసి వేయించుకుందాం. ఇందాక చికెన్లో మిగిలిన గ్రేవీ వేసి బాగా కలుపుకోవాలి.
ఆ తర్వాత పీసెస్ కూడా వేసేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకొని నాలుగు గ్లాసులు రైస్కి ఎనిమిది గ్లాసులు వాటర్ పడతాయి. ఇప్పుడు ఎసరు వేసేసుకుందాం. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడే ఉప్పు కారం సరి చూసుకోండి. బిర్యానీ ఉడికిపోయింది. అలాగే ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి అలా వదిలేయాలి. నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.